Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari. ఈరోజు రెసిపీ వచ్చేసి నూడిల్స్. అందరికీ ఇష్టం కదా, ఇది హెల్తీగా ఇంట్లోనే చేసుకుందాం రండి. కావాల్సిన ఐటమ్స్: ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇంకా ముందుగా కడాయి పెట్టుకుందాం. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పసుపు, 2 గుడ్లు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దీన్ని బీట్ చేసుకోవాలి. మీకు కావాలంటే వెజిటేబుల్స్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని గిన్నెలోకి తీసుకోవాలి. మన ఛానల్లో ఎగ్తో చేసే క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఉంది, ఒక్కసారి చూడండి, విజిట్ చేయండి. హెల్తీగా పిల్లలకి ఇష్టంగా తింటారు. తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక కోసిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, అలాగే క్యారెట్, ఇంకా వెజిటేబుల్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని తిప్పుతూ ధనియాల powder, masala powder, soya sauce, vinegar లేకపోతే నిమ్మకాయ వేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా వేయడం మర్చిపోయాను. ఇలా నూడిల్స్ ఇంట్లోనే చేయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అందులో వేయడం వల్ల పిల్లలకి వెజిటేబుల్స్ పెట్టిన ఫీలింగ్ కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నాది న్యూగా స్టార్ట్ చేసిన ఛానల్. వేగిన తర్వాత ముందుగా తీసుకున్న ఎగ్ ఫ్రైను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని తిప్పుతూ ఉండాలి. తర్వాత కొంచెం నూడిల్స్ ముందుగా ఉడికించుకున్న నూడిల్స్ని వేసుకోవాలి. తర్వాత తిప్పుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. అంతే, ready. Yummy yummy tasty tasty homemade noodles. Please subscribe my channel, share, comment. Thank you for watching.